ఇప్పుడు సోషల్ మీడియాలో మహాసేన రాజేష్ని వెనుకబడినటువంటి వర్గం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి తొక్కేశారు, ట్రోలింగ్లు చేసి ఆయన అభ్యర్థిత్వాన్ని చెడగొట్టారు అని చెప్పి పోస్టులు చేస్తూ ఉన్నారు, ట్రెండింగ్ చేస్తూ ఉన్నారు. గతంలో కొడాలి నాని అనే ఒక వైకాపా నేత హిందుత్వంపై చేసిన వ్యాఖ్యల్ని ఇక్కడ ఉటంకిస్తూ, కొడాలి నాని పెద్ద కులపోడు కాబట్టి అతగాడిని ఏమీ అనలేదు, ఇక్కడ రాజేష్ మహాసేన బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వాడు కాబట్టి ఇతగాడిని దుయ్యబడుతూ ఉన్నారు, ఈ కులహంకారము, ఈ జాత్యహంకారము ఇంకా మన భారతదేశంలో ఉంది, మన తెలుగు రాష్ట్రాల్లో ఉందని చెప్తూ ఉన్నారు. ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తా, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది కులపిచ్చే, దాంట్లో ఏమాత్రం తేడా లేదు. ఈ కులపిచ్చి కేవలం అను మీరు అనుకుంటున్నటువంటి వీళ్ళందరూ చెప్తున్నటువంటి అగ్ర లేకపోతే మధ్య లేకపోతే బాటమ్ ఆఫ్ the కులాలు ఇలా వీళ్ళు విభజించినవి. మన దృష్టిలో అన్ని కులాలు సమానమే, వృత్తులు ఆధారంగా మనకి కులాలు ఏర్పడ్డాయి. సో ఏ కులాన్ని తీసుకున్నా కూడా దానికి అహంకారం ఉంది, ప్రతి కులానికి అహంకారం ఉంది. కులం అనేది వృత్తి బట్టి ఏర్పడింది అనేది ఎప్పుడో పోయింది. కులం అనేది అహంకారం ఆభరణంగా మారిపోయింది ప్రతి కులానికి. ఈ మధ్యన ఒక వీడియో చూసా, ఒక మాదిగ సోదరుడు చేస్తున్నటువంటి విజ్ఞప్తి, ఇదే మహాసేన రాజేష్కి. ఆ వీడియో నేను ప్లే చేసే ప్రయత్నం చేస్తా. ఆయన ఏమంటున్నాడంటే, మేము మాదిగలం, మాకు మాదిగలకు ఒక చోట ఎందుకు పెడుతున్నారు, మాల ఒక చోట ఎందుకు పెడుతున్నారు, మాల మాదిగలం కలిసి ఉండొచ్చు కదా అని. నేను ఇక్కడ ఎందుకు ఈ పదాలన్నీ చెప్తూ ఉన్నానంటే, ప్రతి కులానికి సంబంధించి కూడా అందరికీ పిచ్చి పట్టుకుంది. మనందరం భారతీయులం అనే భావన ఎప్పుడో కోల్పోయారు ఈ అడ్డుగోడల వల్ల. వీటి మీద రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుతూ ఉన్నారు. రాజేష్ మహాసేన హిందుత్వాన్ని దూషించింది, హిందూ అమ్మాయిల్ని దూషించింది నిజమా కాదా అనే ప్రశ్నకి ముందు సమాధానం చెప్పి ఈ ట్రోలింగ్ వీడియోలు చేసుకోవాలి లేదా కౌంటర్ వీడియోలు చేసుకోవాలి. కొడాలి నాని అప్పట్లో ఆలయాల మీద దాడి జరిగినప్పుడు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్ని హిందూ సంఘాలు ఇంక్లూడింగ్ bharatavarsha కూడా వీడియోలు చేయడం జరిగింది, ప్రశ్నించడం జరిగింది. పిచ్చి పట్టిందా ఏంటి అని. సెక్యులర్ జబ్బున్నటువంటి ఒక హిందూ మాట్లాడితే ఎలా ఉంటుందో కొడాలి నాని మాట్లాడితే అలా ఉంటుంది. ఆ వీడియోలు కూడా ప్లే చేస్తాం. అక్కడ అప్పుడు ఆయన్ని ప్రశ్నించడం జరిగింది, ఇక్కడ మహాసేన రాజేష్ని ప్రశ్నిస్తుండడం జరిగింది. మహాసేన రాజేష్ అనే వ్యక్తికి, సరిపెళ్ళ రాజేష్ అనే వ్యక్తికి రెండే రెండు ప్రశ్నలు. నువ్వు క్రిస్టియన్ అయ్యుండి ఎస్సీ కోటాలో ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ఎలా పొందావు, లేదా వాళ్ళు ఎలా ఇచ్చారు? నువ్వు ఒక క్రిస్టియన్గా, క్రిస్టియన్ సానుకూల సానుభూతిపరుడుగా ఉంటూ హిందుత్వాన్ని ద్వేషించింది నిజమా కాదా? గతంలో ఆ వీడియోలన్నీ వైరల్ అయినవి నిజమా కాదా? సో గతంలో నువ్వు అలా చేసావు కాబట్టే దారుణముగా కులాల పేరిట విభజన రేఖలు గీసి మరీ దూషించావు కాబట్టి ప్రశ్నించారు. అందులో భాగంగా అభ్యర్థిత్వాన్ని నేనే వదులుకుంటున్నానని చెప్పేసి ఇదే రాజేష్ మహాసేన ఒక వీడియో పెట్టో ఏదో ప్రకటన చేసో పక్కకు తప్పుకున్నట్లుగా తెలుస్తోంది. బట్ ఇదంతా కూడా ఒక సింపతి గేమ్లో భాగంగా జరిగే అవకాశం కూడా ఉంది. విక్టిమ్ కార్డు వాడటం ఇలాంటివి నేను చెప్పాను కదా, ఆరంభంలోనే చెప్పా. కులాల కుల హక్కుల దుర్వినియోగానికి పాల్పడి రాజ్యాంగంలో ఉన్నటువంటి లిటిగేషన్స్ని వాడుకొని ఎదగాలని చూసే రాజకీయ నాయకులతో చాలా జాగ్రత్తగా ఉండాలి సామాన్యులు. సామాన్య జనానికి ఇవన్నీ తెలియవు, వాళ్ళు చూసేవి ఎమోషన్సే. ఈ ఎమోషన్స్ బేస్డ్ మీద సీఎంలు అయిపోతున్నారు, లేకపోతే ఎమ్మెల్యేలు అయిపోతున్నారు. ఇది మనం చూస్తున్నాం. ఎమోషన్స్ కాదు ఇక్కడ, ఈక్వేషన్స్తో జనం ఓటేయాల. వీడి గతం ఏంటి, వీడి వర్తమానం ఏంటి, వీడి భవిష్యత్తులో మనకేం పీకుతాడు అనే కోణంలో ఆలోచించాలి. అంతేగాని ఈ విక్టిమ్ కార్డులు, అయ్యో పాపం, ఈ భావనలతో మనం ఒక ఓటు వేయడానికి వెళ్తే గనక మనకు ఒక ఐదేళ్ళు సమాధి కట్టేస్తారు. సో కొడాలి నాని అప్పట్లో చేసినటువంటి వ్యాఖ్యలు అత్యంత దౌర్భాగ్యకరమైనవి, దుర్మార్గమైనవి, నీచమైనవి. ఓకేనా? ఇంతకంటే ఇంకా గట్టిగా చెప్పాలా? అవసరం లేదు కదా, ఆల్రెడీ మాట్లాడాం. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, ఈ మధ్య మనం సనాతన ధర్మంలో సన్నాసులు అనే సిరీస్ స్టార్ట్ చేసాం కదా, ఒక నాలుగు రోజులు గ్యాప్ వచ్చిందా ఆ ఎపిసోడ్స్కి. ఒకడంటాడు ఆ బ్రహ్మానందకు అమ్ముడు పోయావా అంటాడు. ఒకడంటాడు ఏంటి గ్యాప్ ఇచ్చావు, వాడి మీద వీడియోలు చేయడానికి లేదా అంటాడు. ఇంకొకడు వాడికి సంబంధించిన వాడే మనల్ని రెచ్చగొడతా ఉంటాడు, వెళ్ళి మీ నువ్వు వల్ల ఆ బ్రహ్మానంద కాలు మొక్కు నీకు పుణ్యం వస్తుంది అంటాడు. ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఏ ఇష్యూ పైనైనా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం చేయలేము. ఇదే ఇలాంటి బ్రహ్మానంద గారి మాఫియా లాంటి వాళ్ళకి బలం అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది చేయలేరు, ఒక్క నాలుగు నెలలు కొంచెం అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు, బలమైనటువంటి సాక్ష్యాధారాలతో అడ్డంగా బుక్ అయినప్పుడు ఒక నాలుగు ఆరు నెలలు మన అజ్ఞాతంలోకి వెళ్ళిపోతే ఆ తర్వాత మళ్ళీ జనం మర్చిపోతారు, వచ్చేస్తారు. అంతే కదా. ఏ మీడియా అయినా లేకపోతే ఏ సంస్థ అయినా అదే పనిగా ఒకే ఇష్యూ మీద న్యూస్ని డ్రైవ్ చేయలేదు. అలాగే చాలా అంశాలు కవర్ చేయాల్సినవి ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని స్పీడ్ తగ్గొచ్చు, లేకపోతే వాటి యొక్క రిపిటేషన్ తగ్గొచ్చు. దీన్ని అర్థం చేసుకోకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు కొడాలి నాని అంశం ఎప్పుడుది, దాన్ని ఎందుకు ఇప్పుడు తీసుకొచ్చారు? ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అంటే కేవలం మనుషుల్ని డైవర్ట్ చేయడానికి, సింపతి గేమ్ వాడడానికి. భారతదేశంలో అన్ని కులాలు సమానమే. అసలు కులం అనేది వృత్తి మీద ఆధారపడిందని ముందే చెప్పాను కదా. కులం అనేది మనకు సంబంధం లేదు. ఈ కులం కులం అని నిత్యం వాగేవాడే అత్యంత కులపిచ్చోడు నా దృష్టిలో. మాట్లాడితే అసలు దళిత అనే పదాన్ని సృష్టించింది ఎవడో నాకు అర్థం కాదు. దానికి చాలా రాంగ్ మీనింగ్ వస్తుందని కూడా అంటారు. సో నిత్యము కూడా మమ్మల్ని తక్కువ చేస్తున్నారు, మమ్మల్ని తక్కువ చేస్తున్నారు, మమ్మల్ని తక్కువ చేస్తున్నారు, మమ్మల్ని అణచివేస్తున్నారు అని కాకుండా ఎవడ్రా నన్ను అణిచేది అని చెప్పి పోరాడాల.
అనిస్తే ఎవడైతే మనల్ని అనగదొక్కాలని చూస్తున్నాడో వాడి మీద పోరాడాలి. ఎప్పుడో ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితము ఎవడో ఒక అహంకారి చేసినటువంటి తప్పులకి లేదా ఏదో జరిగింది ఆ గతానికి అదే తీసి రిపీటేటింగ్ జనాలు మర్చిపోకుండా ఇది ఇది అని డెవలప్ అయి చూపించాల, కష్టపడి సాధించాల. అలాగా ఉండిపోతే ఎలాగా? మేము బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళమే, మేము బీసీలమే. బీసీలు అయితే ఏంది, ఎస్సీలు అయితే ఏంది, ఎస్టీలు అయితే ఏంది, ఓసీలు అయితే ఏంది, అన్ని కులాల్లో పేదోళ్ళు ఉన్నారు. ఇక్కడ రాజేష్ మహాసేన విషయంలో ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అంటే, ఒక ట్విట్టర్ పోస్ట్ చూపిస్తాను చూడండి. ఇది ఒక అగ్రకులం వాడు హిందూ మతాన్ని కించపరిస్తే డాష్ డాష్ మూసుకున్నటువంటి హిందూ మతం పేరు చెప్పుకుని బ్రతికే డాష్ నా కొడుకులు, ఒక దళితుడు మాలబిడ్డ రాజేష్ ఎప్పుడో ఏదో అన్నాడని ఈరోజు కుక్కల్లాగా మురుగుతున్నాయని రాంబాబు పసుమర్తి పసుమర్తి రాంబాబు అనేవాడు పోస్ట్ పెట్టాడు ట్విట్టర్లో. పెట్టి గతంలో ఈ కొడాలి నాని చేసినటువంటి ఫూలిష్ కామెంట్స్ ఒక వీడియో, మిగతావన్నీ కూడా పెట్టి హైలైట్ చేస్తున్నారు. ఇతగాడు ఈ పోస్ట్ పెట్టాడు. సరే ఒకసారి అది ఏంటో చూద్దాం. అప్పట్లో కొడాలి నాని చేసినటువంటి ఒక దౌర్భాగ్యకరమైన వ్యాఖ్యలు ఏంటో ఒకసారి చూద్దాం.
గుడికో మసీదుకో లేకపోతే చర్చికో వెళ్ళేటప్పుడు లేనటువంటి ఈ సంతకం ఒక్క ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఎందుకు పెట్టారు? దాని మీద చర్చ జరగాలి, అవసరమైతే దాన్ని తీసేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
మంత్రి గారు, మీరు కొత్త చర్చను లేవదీస్తా ఉన్నారు. డిక్లరేషన్ అనే ఒక సిద్ధాంతాన్ని మీద చర్చ పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఎవరు పెట్టారు ఆ డిక్లరేషన్? ఎందుకు పెట్టారు? ఎవరితో అడిగి పెట్టారు? దాని మీద చర్చ జరగాలి. ఎవరు పడి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది? నేను నమ్మని
అంత అంత పవిత్రత ఉంది కాబట్టి, అంత ఇష్టదైవం కాబట్టి కోట్ల మందికి అటువంటి రూల్స్ పెట్టారు. ఆ పవిత్రత దెబ్బ తినకుండా అనేది ఒక వాదన.
అంటే వేరే మతం వాళ్ళు సంతకం పెట్టకుండా వెళ్తే పవిత్రత దెబ్బతింటుందనా మీ ఉద్దేశం?
అంటే ఒక ఆచారంగా పెట్టుకున్నది దేవాలయం.
అదేనండి, ఆచారం అంటే ఏంటని అడుగుతున్నా. వేరే మతాల వాళ్ళు వెంకటేశ్వర స్వామిని నమ్మి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే ఆ గుడి అంతా సంతకం పెట్టకపోతే అపవిత్రం అయిపోద్దా? వెంకటేశ్వర స్వామికి ఏమన్నా అపచారం జరుగుద్దా? ఏంది ఏంటి అంటున్నా. నేను మనసులో వెంకటేశ్వర స్వామిని నమ్ముకుని నేను వెళ్తే నేను సంతకం పెట్టినంత మాత్రం గుడి అంతా అపవిత్రం అయిపోద్ది. వేరే మతాల వాళ్ళు వెళ్తే, హిందువులు సంతకం పెట్టకుండా వెళ్తే ఆ గుడి అంతా పవిత్రంగా ఉంటుందా? ఏంటి ఎందుకు పెట్టారు రూల్స్? ఎవరికండి ఉపయోగం ఇవన్నీ? ఆంజనేయ స్వామి చెయ్యకూడదు, ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు. పది కేజీలు వెండి ఎత్తుకుపోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు, దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు.
ఇవి అప్పట్లో కొడాలి నాని చేసినటువంటి వ్యాఖ్యలు. దీనికి మళ్ళీ రిపిటేటివ్గా మళ్ళీ చెప్పడం ఎందుకు, ఆ వీడియోలు కావాలంటే చూడొచ్చు. ఒక ప్యూర్ అంటే ఒక పనికి మాలిన గజ్జితో కూడుకున్న సెక్యులర్ మైండ్లు మాట్లాడేటటువంటి వ్యాఖ్యలు. హిందువులే ఇలా మాట్లాడతారు. కుల గజ్జిలో ఉన్నటువంటి హిందువులు, లేకపోతే ఏంట్రా మతాలు అని చెప్పేసి అదే ఈ సెక్యులర్ భావజాలంతో మునిగినటువంటి హిందువులు మాత్రం ఇలా మాట్లాడతారు. పదవి ఉంది కాబట్టి ఇంకొంచెం అహంకారపూరితంగా మాట్లాడాడు. ఆంజనేయ స్వామి చేయి విరిగితే అది బొమ్మే అన్నాడు.
బొమ్మే మరి. అదే కొడాలి నాని ఫోటో ఒకటి తీసుకుని దాని మీద క్యాంటీన్ ఉమ్మినా కూడా ఫీల్ అవ్వకూడదు. మరి మరి అతనికి దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తే కొంతమంది అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎవడన్నా గట్టిగా మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కొడాలి నాని కౌంటర్ ఇవ్వకూడదు. ఎందుకంటే కొడాలి నాని అన్నట్టు కాదు కదా, ఆయన అంటే ఇప్పుడు తిడితే గట్టిగా తిడితే ఆయనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అట్లా మనం లాజికల్గా చెప్పడం జరిగింది తర్కబద్ధంగా అప్పట్లో. ఆ తర్వాత మళ్ళీ అలాంటి వ్యాఖ్యలు చేయలేదు. డిక్లరేషన్ విషయంలో కూడా మనం చాలా స్పష్టంగా చెప్పాం, హిందూ దేవాలయాలు అనేవి అత్యంత పవిత్రమైనవి అండ్ అక్కడికి వేలాది మంది లక్షలాది మంది వస్తూ ఉంటారు. భద్రతా పరంగా కూడా ఎన్నో చర్యలు ఉంటాయి. ఒక సీఎం ఆఫీస్ ఉంది, లేకపోతే ఈయన ఎమ్మెల్యేనో మంత్రిగానో వెలగబడుతున్నాడు కాబట్టి ఈయన ఆఫీస్ ఉంది. ఈయన ఆఫీస్కి ఎవడు పడితే వాడు వెళ్ళిపోతాడా? ఒకవేళ వెళ్ళినా కూడా బయట అక్కడ ఉన్నటువంటి దాన్ని ఏమంటారు సెక్యూరిటీ దగ్గరనో లేకపోతే వారి ఆఫీస్ బయట ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర సంతకం చేసి లోపలికి వెళ్ళాలి. మన పేరు అడ్రస్ అన్నీ ఇవ్వాలి. అవసరమైతే ఆధార్ కార్డు నెంబర్ కూడా తీసుకుంటారు వీళ్ళు. మరి సాధారణమైనటువంటి ఇతగాడి దగ్గరికి వెళ్ళినప్పుడే ఒక సంతకం చేసుకుని వెళ్ళాలి, ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి కదా అని. మరి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వెవరో తెలియకుండా ఎట్లా లోపలికి వెళ్తావు? హిందువు అంటే నో ప్రాబ్లం, నువ్వు ముస్లిం అయ్యి ఉండి ఎందుకు వెళ్తున్నావు లోపలికి? వెంకటేశ్వర స్వామి మీద నాకు నమ్మకం. డిక్లరేషన్ అంటే ఏంటంటే నువ్వు ముస్లిం అయ్యుండి కూడా ఎందుకు వెళ్తున్నావు అంటే నాకు వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకము, ఆయన నేను దేవునిగా భావిస్తున్నాను అని చెప్పి ముస్తఫానో నిజాముద్దీనో ఏదో ఒక సంతకం పెట్టుకుని వెళ్ళాలి, ఈవెన్ క్రిస్టియన్ అయినా సరే. కానీ ఆ పద్ధతినప్పుడు ఈయన క్వశ్చన్ చేయడం జరిగింది. మసీదుల్లోకైనా సరే హిందువులు ఎవడు పడితే వాడు వెళ్ళిపోవడానికి లేదుగా, వాళ్ళు ప్రశ్నిస్తారు, ఆక్షేపిస్తారు, ఆరా తీస్తారుగా. చర్చిలైనా అంతే. ఇలా బుర్ర తక్కువ మాటలు కామెంట్స్ అప్పట్లో చేయడం జరిగింది కొడాలి నానిగారు. అయితే మహాసేన రాజేష్ది ఆయన సెక్యులర్ మైండ్తో మాట్లాడితే మహాసేన రాజేష్ది హిందూ ద్వేషం. ఇది కుండబద్దలు కొట్టినట్లు చెప్పొచ్చు మనం. హిందూ ద్వేషి వేరు, సెక్యులర్ బుర్ర వేరు. సెక్యులర్ బుర్రలను మార్చడానికే మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. సో హిందూ ద్వేషి అండ్ క్రిస్టియన్ సానుకూల సానుభూతిపరుడు, క్రిస్టియన్ హిమ్సెల్ఫ్ ఏ క్రిస్టియన్ కాబట్టి మనం ప్రశ్నించాము. దాన్ని ఇప్పుడు ఇలా వాడుకోవడం అనేది జరుగుతూ ఉంది.